సొసైటీకి యూస్ఫుల్ కదా వాళ్ళు అడిగింది హండ్రెడ్ పర్సెంట్ ఆటోమేటిక్ జరిగిపోతుంది అడగాల్సిన అవసరం లేదు ఇప్పుడు రెండు ప్రభుత్వాలు ఏం కావాలో తీసుకోండి మాకేం కావాలో ఇవ్వండి ధోరణి అనేది ఇప్పుడు గవర్నమెంట్ పెరిగింది అంటే ఇది రిలేషన్ మెయింటైన్ చేయడానికి ఉపయోగపడుతుంది అంటే అదే ఇప్పుడు ఏదన్నా ప్రాబ్లం రాగానే మన సినిమా అనేది చాలా సెన్సిటివ్ మీ అందరికి తెలుసు సో ఆ సెన్సిటివ్నెస్ని పొలిటికల్గా వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉంటాయి అది రాకుండా ఉండాలంటే ఒకటి ఒక బ్రిడ్జ్ ఉండాలి బ్రిడ్జ్ ఉంటే ఓకే ఈ ప్రాబ్లమా అటు మాట్లాడతాము ఇటు మాట్లాడతాము ఇండస్ట్రీ సైడ్ కూడా చెప్పే స్టేజ్లో ఉండాలి ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ తెలంగాణకు కానీ ఆంధ్ర కానీ ఇండస్ట్రీకి చెప్పే కలిగేలాగా ఉండాలి అలాగే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ప్రాబ్లం ఉంది మాకు ఆ ఇండస్ట్రీకి ప్రాబ్లమ్ సాల్వ్ చేసి ఇవ్వండి ఈజీ చెయ్యాలి పోతే ఇక్కడ డైల్యూట్ అయిపోయింది దాన్ని ఇక్కడ కానీ అక్కడ కానీ బ్రిడ్జ్ కరెక్ట్ గా సెట్ చేస్తే హెల్దీగా ఉంటుంది ఇందాక నేను చెప్పింది ఎలా రీచ్ అయిందో నేను వాళ్ళిద్దరు మొన్న ఈవెంట్ లో ఇద్దరు రిటర్న్ వెళ్ళేటప్పుడు చనిపోయారని ఇప్పుడే తెలిస్తే నేను ఫైవ్ ల్యాక్స్ అన్నాను మరి అది ఇద్దరికి సో ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ ఇద్దరికి ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ నా ద్వారా చేస్తున్నాను

అయింది సో వాళ్ళకు ఇక ఒక ఇండస్ట్రీకి గవర్నమెంట్కి బ్రిడ్జ్ లేకుండా నన్ను పెట్టింది అందుకు కదా ఇండస్ట్రీ నుంచి గవర్నమెంట్కి ఏది కావాలన్నా జరుగుద్ది గవర్నమెంట్ ఏం కోరుకుంటుంది చెప్పారు కదా సీఎం గారు సొసైటీకి ఉపయోగపడే గవర్నమెంట్ చేస్తున్నప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయండి అది ఈజీ దాంట్లో పెద్ద కష్టమైన పని లేదు అందరూ రెడీగా ఉన్నారు ఎప్పుడు ఇప్పుడు కాదు ఇంతకుముందు కూడా చేశారుగా ఇప్పుడు అప్పుడు మనకు వైజాగ్లో ఉద్దు వచ్చింది పోల్ ఇండస్ట్రీ ముందుకు వచ్చి చేయలేదా మొన్న అక్కడ కానీ ఇక్కడ కానీ తుఫాన్లు వచ్చాయి అందరూ ఈ గవర్నమెంట్కి ఆ గవర్నమెంట్కి డొనేషన్స్ ఇచ్చారు ఎప్పుడు ఉంటారు దాన్ని ఒక సిస్టంలో లో చేయాలి ఏమవుతుందంటే చిన్న గ్యాప్ రాగానే టక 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 స్టోన్స్ పడుతున్నాయి పడకుండా జాగ్రత్తగా పడుతూ దాన్ని ఎలా బ్రిడ్జ్ చేస్తామనేది ఇంపార్టెంట్ మీరు కాలక్రమేణా చూస్తే ఇప్పుడు ఐఏఎస్ అంటే మీరు ప్రతి ఐఏఎస్ ఆఫీసర్ చుట్టూ అనేవి దాదాపు నైన్ మోర్ దాన్ నైంటీ పర్సెంట్ సో మీరు ఐఏఎస్ ఆఫీసర్ని క్లీన్ చూపిస్తే ఆడియన్స్ ఎంతవరకు యు ఆర్ రైట్ అంటే అదే చిరంజీవి గారు చెప్పిన చెప్పాను కదా మీకు రెస్పెక్ట్ గా ఉంటుందని అంటే కాలక్రమేణా మన హీరోలు కూడా విలన్లు అయిపోయారు కదా మన పెద్ద సినిమాల్లో చూస్తే మన హీరోలు విలన్లే ఏంట్రా అంటే ఇప్పుడు అది ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్ సేమ్ టైం మన హీరోని ప్రాపర్గా చూపిస్తూ హీరో విలన్ మధ్యలో సంభాషణలు కానీ సీన్స్ కానీ డిజైన్ చేస్తే చూడరా క్యారెక్టర్ని పక్కన పెట్టింది హీరో విలన్ మధ్య అక్కడ అదేగా విలన్ వర్సెస్ విలన్ మీరు ఇప్పుడు వచ్చిన సూపర్ హిట్ అయిన సినిమాలు పెద్ద పెద్ద సినిమాల్లో విలన్ వర్సెస్ విలన్ హీరో వర్సెస్ విలన్ ఇది కూడా వర్క్ అవుద్ది కదా ఎందుకంటే మనం దాంట్లో ఉన్నాం ఒక్కసారి బయటకు వచ్చి సినిమా చూస్తే మీకు తెలుస్తుంది ఎందుకో వర్క్ అవుతుంది ఏ ఆ హీరోయిజంతో ఆ ఎలివేషన్స్ తో సీన్స్ ఉన్నప్పుడు డెఫినెట్ చూస్తారు కదా సంక్రాంతికి మూడు సినిమాలు అకామిడేషన్ స్పేస్ అయితే ఉంది సార్ ఇప్పుడు మీరు గేమ్ చేంజర్ రేట్లు పెంచారు అలాగే అక్కడ రాకు మహారాజు కూడా రేట్లు పెంచారు అంటే ఇప్పుడు బడ్జెట్లే అవి ఎలా ఉంటుంది గేమ్ చేంజర్ హై బడ్జెట్ నాకు మహారాజు ఇస్ అ గుడ్ బడ్జెట్ ఇది కొంచెం రీజనబుల్ బడ్జెట్ దాని ప్రకారమే ఉంటాయి గేమ్ చేంజర్ పెట్టినట్లు సంక్రాంతికి వస్తున్నాం మనం దాని సినిమాకి టికెట్ రేట్లు ఎందుకు పెడతాము ఫ్యామిలీతో రావాలి దీన్ని ఎలా ఎంటర్టైన్ చేయాలి అన్ని సంక్రాంతికి ఏంటి అందరు అన్ని సినిమాలు చూస్తారు ముందు సంక్రాంతికి వస్తున్నావు నువ్వు ప్రొడ్యూసర్ అనుకో నీకు కూడా నేను న్యాయం చేయాలి కాబట్టి నాది కాదు చేయాలో అవుతా చేయకుండా మళ్ళీ మీరే రాళ్ళు వేస్తారు కాబట్టి అన్ని